Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రానున్న పార్లమెంటు ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ఆశావాహుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ క్రమంలో దాదాపుగా తెలంగాణలో ఉన్న 17 పార్లమెంటు నియోజకవర్గాలకు చాలామంది ఆశావాహులు పోటీ పడుతున్నారు. అయితే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా 17 నియోజకవర్గాల్లో ఎవరెవరు ఆశావాహులు, ఎవరెవరు టికెట్ కోసం పైరవిలు ముమ్మరం చేసుకుంటున్నారు, ఎవరి కోసం అంటే టికెట్లు అయితే మరి అధిష్టానం నిర్ణయిస్తుందని చెప్పేసి ఒకవైపు చెప్తున్నా కానీ తమ ప్రయత్నాలు మాత్రం వీడడం లేదు. అయితే ఖచ్చితంగా తనకు టికెట్ వస్తే గెలుస్తానన్న ధీమా, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది గెలుస్తామన్న, విజయం సాధిస్తామన్న ధీమాతోటి ఆశావాహుల సంఖ్య పెరుగుతున్నది. ఒక్కటిగా అంటే ఒకరు అంటే గతంలో అసలు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులే లేరు అన్న నేపథ్యంలో ఇప్పుడైతే ఆశావాహుల సంఖ్య పెరిగిపోయింది. చూద్దాం ఒకసారి మనం నియోజకవర్గాల వారీగా మనం చూసుకుంటే, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా చూసుకుంటే పార్లమెంటు సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఆశావాహులు ఉన్నారు, ఎవరెవరు పోటీ చేద్దామని చెప్పేసి ఉవ్విళ్ళూరుతున్నారో ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థుల ఆశావాహులు వీరేనా అనేది మనం చూస్తే ఆదిలాబాద్, ఇది ఎస్టీకి సంబంధించిన నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు నరేష్ జాదవ్, సేవాలాల్ రాథోడ్, రమేష్ రాథోడ్. రమేష్ రాథోడ్ అంటే ఈయన ఒక income tax officer, political leader కాదు. ఈయన గతంలో పార్లమెంటు పోటీ చేసిన రమేష్ రాథోడ్ కాదు. ఈ రమేష్ రాథోడ్ ఒక ఇన్కమ్ ట్యాక్స్ అధికారి. వీళ్ళు ఆదిలాబాద్ ఎస్టీ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ నుంచి పోటీ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. వరంగల్ ఎస్సీ, వరంగల్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ అది. అక్కడ చాలా మంది పోటీకి సిద్ధపడుతున్నారు. అందులో ప్రధానంగా మనం చూసుకుంటే అద్దంకి దయాకర్, నేను మొన్నటిదాకా తుంగతుర్తి నియోజకవర్గానికి టికెట్ ఆశించి తర్వాత అక్కడ మందుల సామేలకు టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన వరంగల్ పార్లమెంటుకు పోటీ చేస్తానని చెప్పేసి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తున్నది. దాని తర్వాత మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, తర్వాత గతంలో మా టీడీపీ నుంచి పోటీ చేసిన దొమ్మాటి సాంబయ్య, సర్వే సత్యనారాయణ, మాజీ ఎంపీ సర్వే సత్యనారాయణ, తర్వాత బక్కా జడ్సన్. ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అంటే 1, 2, 3, 4, 5, ఈ ఐదుగురు వరంగల్ ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే పార్లమెంటు ఐదుగురు ఆశావాహులు ఉన్నట్లుగా తెలుస్తున్నది. మహబూబాబాద్ ఇంకో నియోజకవర్గం మహబూబాబాద్, ఇది ఎస్టీ రిజర్వ్డ్. ఈ ఎస్టీ రిజర్వ్డ్లో కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్, తర్వాత బెల్లయ్య నాయక్, నెహ్రూ నాయక్, ఆ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు నెహ్రూ నాయక్. ఇక్కడ ఈ ముగ్గురు ఆశావాహులు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ పడుతున్నారు. అయితే ఇంకో నియోజకవర్గం ఖమ్మం చూద్దాం. ఖమ్మం జనరల్ నియోజకవర్గం. ఇక్కడ ఒక విభిన్నమైన వాతావరణం ఉంది ఖమ్మం ప్రాంతంలో. అయితే ఇక్కడ ఇప్పటికే పిసిసి ఆధ్వర్యంలో సోనియా గాంధీ, ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయాలని చెప్పేసి ఒక తీర్మానం కూడా చేశారు. అయితే ఆ తీర్మానం కూడా అక్కడికి సోనియా గాంధీ వద్దకు వెళ్ళినట్టు తెలుస్తున్నది. అయితే అక్కడ మరి సోనియా గాంధీ సముచితంగా అంటే సానుకూలంగా స్పందించారా లేదా అనేది కూడా ఇప్పుడు మనకు స్పష్టంగా తెలియలేదు. ఎందుకనంటే ఒకవేళ అంటే ఖమ్మం మిక్స్డ్ రాజకీయాలు ఉంటాయి కాబట్టి అటు ఆంధ్ర ఇటు తెలంగాణ మిక్స్డ్ రాజకీయాలు ఉంటాయి. ఒకవేళ కనుక సోనియా గాంధీ అక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా అంటే ఆంధ్ర తెలంగాణను సోనియా గాంధీ విడగొట్టిందని చెప్పేసి దబ్న ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా చేస్తారేమో అని ఒక ఆలోచన కూడా ఉంది. కాబట్టి మరి సోనియా గాంధీ పోటీ చేస్తారా లేదా అనేది మనం చూడాలి. అయితే ఇంకా మరికొంతమంది ఉన్నారు. ఆ కొంతమందిలో రేణుకా చౌదరి, తర్వాత పొంగులేటి ప్రసాద్ రెడ్డి, పొట్ల నాగేశ్వర్, మల్లు నందిని, భట్టి విక్రమార్క ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో ఆ డిప్యూటీ సీఎం సతీమణి మల్లు నందిని, తర్వాత వి హనుమంతరావు, వీళ్ళందరూ ఖమ్మం నుంచి ఈ జనరల్ స్థానం నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. అయితే మరి ఒకవేళ కనుక సోనియా గాంధీ సానుకూలంగా స్పందిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరూ అవుట్ అయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ మరో నియోజకవర్గం హైదరాబాద్. ఈ హైదరాబాద్ సంబంధించి మనం చూస్తే హైదరాబాద్ జనరల్లో ఇక్కడ ఇప్పటి వరకు అయితే సిట్టింగ్ ఎప్పటికే ఎంఐఎం హవా కొనసాగుతూ వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ప్రధానంగా ఫిరోజ్ ఖాన్ ఎమ్మెల్యేగా పోటీ చేసి మొన్న నాంపల్లి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత అజారుద్దీన్ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన పరిస్థితి. అయితే వీళ్ళిద్దరూ ఆశావాహులు, అంటే ఈ రెండు పేర్లను పరిశీలిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తున్నది. మరో నియోజకవర్గం కరీంనగర్ చూద్దాం. కరీంనగర్ జనరల్ నియోజకవర్గం, ఇక్కడ కూడా ఆశావాహుల సంఖ్య ఎక్కువనే ఉన్నది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. అందులో ప్రవీణ్ రెడ్డి, బల్మూరి వెంకట్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, నేరెళ్ల శారద, రమ్యారావు, రోహిత్ రావు. రోహిత్ రావు ఎవరంటే మాజీ పిసిసి అధ్యక్షుడు ఎంఎస్ఆర్ మనోడు. వీళ్ళు ఇక్కడ పోటీ పడుతున్నట్టుగా తెలుస్తున్నది. మరి అధిష్టానం ఎవరి వైపు చూస్తుందో మనం చూడాలి. ఇంకో నియోజకవర్గం పెద్దపల్లి. పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గం రిజర్వ్డ్. ఇక్కడ గడ్డం వంశీ, ఏ చంద్రశేఖర్, నల్లాల ఓదేలు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా పరిశీలించాల్సింది ఏంటంటే నల్లాల ఓదేలు మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో అక్కడ మళ్ళీ గడ్డం వివేక్ వెంకటస్వామి Congress పార్టీలో చేరి అక్కడ పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. అయితే నల్లాల ఓదేలుకు రావాల్సింది గడ్డం వివేక్ వెంకటస్వామికి రావడం వల్ల ఈ నల్లాల ఓదేలుకు ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పేసి పార్టీ అధిష్టానం చెప్పడంతోనే ఆయన పక్కకు జరిగాడని ఒక ప్రచారం అవుతుంది. చూద్దాం మరంటే ఈ ముగ్గురిట్లో ఏ చంద్రశేఖర్ కూడా మాజీ మంత్రిగా పనిచేశారు. ఏ చంద్రశేఖర్ కూడా చాలా సీనియర్ నాయకుడు. మొన్నటి ఎన్నికల ముందే అతను బీజేపీ నుంచి Congress పార్టీలో చేరడం జరిగింది. గడ్డం వంశీ అంటే గడ్డం వంశీకి సంబంధించి మనం చూసుకుంటే వివేక్ వెంకటస్వామి వాళ్ళ కుటుంబమే కాబట్టి ఈ ముగ్గురిట్లో ఎవరికి మరి అధిష్టానం క్లియర్ చేస్తుందో మనం చూడాల్సిన అంశం. మరో నియోజకవర్గం నిజామాబాద్. ఇక నిజామాబాద్ ఇది జనరల్ నియోజకవర్గం. ఈ జనరల్ నియోజకవర్గానికి సంబంధించి మనం చూస్తే మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. అయితే అతను నిజామాబాదు టికెట్ మన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేద్దామని ప్రయత్నించాడు. మరి అతనికి టికెట్ ఇవ్వలేదు. దాని తర్వాత ఇంకొక ఈరవత్రి అనిల్, ఇతను మాజీ ఎమ్మెల్యే, ఇతను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పేసి అనుకుంటే అక్కడ తాను పోటీ చేసే స్థానంలో వేరే వారికి అవకాశం ఇవ్వడం జరిగింది, ఈరవత్రి అనిల్. తర్వాత ధర్మపురి సంజయ్, మాజీ పిసిసి అధ్యక్షుని కుమారుడైన ధర్మపురి సంజయ్ ఇప్పుడు ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్వయానా సోదరుడు ధర్మపురి సంజయ్. తర్వాత జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీగా జగిత్యాల మొన్న జగిత్యాలలో కంటెస్ట్ చేసి ఓటమి పాలైన జీవన్ రెడ్డి కూడా ఇక్కడ పోటీ చేస్తున్నట్టుగా పోటీ చేద్ద ఆశావాహులుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే నిజామాబాద్ జనరల్లో ఇప్పటికే 5గురు రంగంలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. అయితే మరో నియోజకవర్గం మెదక్ కూడా జనరల్ నియోజకవర్గమే. ఇందులో ప్రధానంగా విజయశాంతి ఇటీవల కాలంలోనే ఎన్నికలకు ముందు విజయశాంతి బీజేపీకి రాజీనామా చేసి Congress పార్టీలో చేరడం జరిగింది. ఆ విజయశాంతి కూడా మెదకు టికెట్ ఆశిస్తున్నట్లుగా తెలుస్తున్నది. దాంతోపాటు సంగారెడ్డిలో ఓటమి పాలైన జగ్గారెడ్డి లేదా తన సతీమణికో తన కూతురుకో లేకపోతే నిర్మలా జగ్గారెడ్డికో టికెట్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లుగా తెలుస్తున్నది. మెదక్లో మాత్రం జగ్గారెడ్డి వర్సెస్ విజయశాంతి మాదిరిగా ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మరో నియోజకవర్గం జహీరాబాద్. జహీరాబాద్ ఇది కూడా జనరల్ నియోజకవర్గం. ఈ జనరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే సురేష్ షెట్కర్ ఇంతకుముందు మాజీ ఎంపీగా పనిచేశాడు. మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా తాను స్వచ్ఛందంగా ఇతరులకు అప్పగించేసి తాను స్వచ్ఛందంగా పక్కకు తప్పుకున్న సందర్భం ఉన్నది. కాబట్టి ఇక్కడ సురేష్ షెట్కర్ తర్వాత గత ఎన్నికలలో అంటే అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ నుంచి వచ్చిన ఏనుగు రవీందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. అతను కూడా ఓటమి పాల్గొనడం కావడం జరిగింది. అతను కూడా జహీరాబాద్ పార్లమెంటు టికెట్ ఆశావాహులలో ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇక మరో నియోజకవర్గం మల్కాజ్గిరి జనరల్. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం ఇప్పుడు హాట్ సీట్గా మారిపోయింది. అది మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి నియోజకవర్గం. ఇక్కడ చాలా మంది బరిలో ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇందులో ఇక్కడ మా మల్కాజ్గిరి అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన మైనంపల్లి హనుమంతరావు, తర్వాత హరివర్ధన్ రెడ్డి, cm revanth reddy సోదరుడు కొండల్ రెడ్డి, ఈ మూడు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరి వీళ్ళు ఆశావాహుల జాబితాలో వీళ్ళున్నారు. మరో నియోజకవర్గం 12 సికింద్రాబాద్. సికింద్రాబాద్ కూడా జనరల్లో మరి గత ఎన్నికలలో అనిల్ కుమార్ యాదవ్ గత ఎన్నికలలో అసెంబ్లీ టికెట్ అడగడం జరిగింది. తన తండ్రికి టికెట్ ఇవ్వడంతో తాను కూడా పక్కకు జరగడం జరిగింది. ఆ సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్, వినోద్ రెడ్డి, తర్వాత నవీన్ యాదవ్, అంటే మొన్నటి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన నవీన్ యాదవ్, ఆయన కొంత పట్టు ఉంది, గతంలో రెండో స్థానంలో నిలిచిన వ్యక్తి. ఈ నవీన్ యాదవ్ కూడా మరి కొంత మా పిసిసి అధిష్టానం ఏదో హామీ ఇస్తేనే అతను పక్కకు జరిగినట్టుగా తెలుస్తున్నది. అందుకనే ఆ నవీన్ యాదవ్ కూడా ఇక్కడ రేసులో ఉన్నట్లుగా తెలుస్తున్నది. అంతేకాకుండా డాక్టర్ వినయ్ కుమార్ కూడా సికింద్రాబాద్ నుంచి పోటీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నట్టుగా తెలుస్తున్నది. ఇక్కడ దాదాపుగా నలుగురి పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం చేవెళ్ల, ఇది జనరల్. ఈ చేవెళ్ల నియోజకవర్గంలో చూసుకుంటే పారిజాత నరసింహారెడ్డి, తర్వాత అంటే మొన్న చేవెళ్ళ టికెట్ ఆశించింది కానీ టికెట్ రాలేదు. ప్రధానంగా రేవంత్ రెడ్డి అనుచరురాలు పారిజాత నరసింహారెడ్డి. తర్వాత మొన్నటి ఎన్నికలలో కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, తాను మేడ్చల్ అడిగితే వేరే దగ్గర టికెట్ ఇవ్వడంతో ఓటమి పాలైన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, మర్రి ఆదిత్యరెడ్డి. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ చేవెళ్ళ నుంచి మహేందర్ రెడ్డి పోటీ చేస్తాడు అనేది ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. అతను ఇప్పుడు బీఆర్ఎస్లో ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు, మాజీ మంత్రి. అతను Congress పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేస్తారని చెప్పేసి కూడా ఒక ప్రచారం అవుతుంది అయితే ఉన్నది. మరి మహేందర్ రెడ్డి మరి చేరతాడా లేదా అనేది కూడా ఒక సందిగ్ధమే ఉంది. కాబట్టి ఈ చేవెళ్ళ నియోజకవర్గం నుంచి అయితే ఈ ఆశావాహుల లిస్టులో వీలున్నారు. తర్వాత మహబూబ్ నగర్ సంబంధించి చూస్తే మహబూబ్ నగర్ సంబంధించి నలుగురు జనరల్ స్థానం, ఇది జనరల్ పార్లమెంట్ స్థానం. ఈ పార్లమెంట్ స్థానంలో వంశీ చంద్రెడ్డి ఒక ఆశావాహులైతే, సీతా దయాకర్ రెడ్డి, కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఎన్నికలకు ముందే టీడీపీ నుంచి Congress లోకి రావడం జరిగింది. అయితే ఈ సీతా దయాకర్ రెడ్డి, తర్వాత జీవన్ రెడ్డి అని ఎంఎస్ ఫార్మా కంపెనీ చైర్మన్ అయిన జీవన్ రెడ్డి కూడా బరిలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. అంతేకాకుండా శివసేనారెడ్డి యూత్ Congress అధ్యక్షుడు శివసేనారెడ్డి. ఈ నాలుగు పేర్లు అయితే ప్రధానంగా మహబూబ్ నగర్ స్థానం నుంచి ఆశావాహుల లిస్టులో ఉన్నట్టుగా తెలుస్తున్నది. అంతేకాకుండా నాగర్ కర్నూలు, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఈ నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గంలో సంపత్ కుమార్ మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో పోటీ చేసి ఓటమి పాలు కావడం జరిగింది. సంపత్ కుమార్ కూడా ఆశావాహుల దాంట్లో ఉన్నట్టుగా తెలుస్తున్నది. దాంతోపాటు మల్లు రవి పిసిసి సీనియర్ ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తోటి పిసిసి ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి అంటి పెట్టుకొని తిరుగుతున్న మల్లు రవి, తర్వాత చారగొండ వెంకటేష్. ఈ ముగ్గురు అక్కడ నాగర్ కర్నూల్లో ఈ ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇంకో జనరల్ స్థానం నల్గొండకు సంబంధించి జనరల్ స్థానం. ఈ జనరల్ స్థానానికి సంబంధించి ఇక్కడ జానారెడ్డి లేదా ఆయన కుమారుడు రఘువీర్ రెడ్డి పోటీ చేస్తాడని చెప్పేసి ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. ఒకవేళ జానారెడ్డి పోటీ చేస్తే మాత్రం రఘువీర్ రెడ్డి పోటీ చేయడు, లేకపోతే జానారెడ్డి తన కొడుకు అడుగుతున్నట్లుగా తెలుస్తున్నది. దాంతోపాటు ఇక్కడ సూర్యాపేట అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డ పటేల్ రమేష్ రెడ్డి కూడా నల్గొండ నుంచే పోటీ చేస్తానని చెప్పేసి కూడా ఒక ప్రచారం ఉంది. అయితే తనకు సూర్యాపేటలో తను మొత్తం అంతా పూర్తి చేసుకున్నాను, ఎందుకంటే అక్కడ నేను పోటీ చేస్తానని చెప్పేసి అంత రంగం సిద్ధంగా చేసుకున్న తర్వాత తనకు టికెట్ ఇవ్వలేదు. అధిష్టానం పిలిచి తనకు హామీ ఇచ్చిన మేరకు మరి తనకు పార్లమెంటు టికెట్ కావాలని చెప్పేసి కోరుతున్నట్లుగా తెలుస్తున్నది. ఇక్కడ నల్గొండ జనరల్ స్థానం నుంచి పటేల్ రమేష్ రెడ్డి, తర్వాత జానారెడ్డి లేదా రఘువీర్ రెడ్డి వీళ్ళు బరిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక భువనగిరి, ఇది కూడా జనరల్ నియోజకవర్గం. ఈ జనరల్ నియోజకవర్గంలో మనం చూసుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. తర్వాత మధు యాష్కి గౌడ్, మొన్న ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసిన మధు యాష్కి గౌడ్ కూడా ఇక్కడి నుంచే పోటీ చేయాలని చెప్పేసి ఆశిస్తున్నట్లుగా తెలుస్తున్నది. తర్వాత కోమటిరెడ్డి లక్ష్మి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మిని దింపాలని చూస్తున్నారు. అయితే ఇంకొక అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు కూడా అవకాశం ఇచ్చిన ఏదో హామీ ఇచ్చినట్లుగా తెలుస్తున్నది. అయితే తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో కనుక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఈ లిస్టు నుంచి పేరు తీసేయొచ్చు. అయితే ఒకవేళ కనుక గ్రాడ్యుయేట్స్ అసెంబ్లీ నుంచి కనుక లేకపోతే తీన్మార్ మల్లన్న కూడా ఇక్కడ భువనగిరి పార్లమెంటు జనరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటే ఆశావాహుల లిస్టులో ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఇవే కాకుండా ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బేరీజు వేసుకొని ఏ ఏ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ ఎక్కడ ఎక్కువగా ఉందో ఆయా నియోజకవర్గాలలో ఆశావాహుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. చాలామంది ఇప్పటికే కొంతమంది డాక్టర్లు కావచ్చు, కొంతమంది ఫార్మా సంబంధించిన వాళ్ళు కావచ్చు, విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొంతమంది వ్యాపారవేత్తలు అయితే వచ్చి పిసిసి ప్రెసిడెంట్ను కలుస్తున్నట్లుగా తెలుస్తున్నది. అంటే ప్రస్తుత ముఖ్యమంత్రిని కూడా కలుస్తున్నట్లుగా తెలుస్తున్నది. మరి ఇంకా 3 నెలల టైం ఉంది కాబట్టి ఆ 3 నెలల టైం వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆశావాహుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం.